ఎమ్మెల్యే సీట్ల మార్పుపై సీఎం జగన్ చాలా వ్యూహాత్మకంగా వ్యవహరించాలన్నారు మాజీ ఎంపీ ఉండవల్లి అరుణ్ కుమార్ తనను సీఎం చేయాలని సోనియా గాంధీ వద్దకు వెళ్లినప్పుడు ఆయనకు ఎదురైన ఫీలింగే ఇప్పుడు ఎమ్మెల్యేలలో ఉందన్నారు మార్చడం చాలా కష్టమైన పని అని చెప్పారు ఉండవల్లి అరుణ్ కుమార్ జగన్మోహన్ రెడ్డి గారు సోనియా గాంధీ గారి దగ్గరికి వెళ్ళి ముఖ్యమంత్రి చేయమని అడుగుంటారు లేకపోతే అది చేయనప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ఫీలింగ్స్ ఎలా ఉన్నాయో ఇప్పుడు ఎమ్మెల్యే టెక్కడ తీసేసిన వాళ్ళ ఫీలింగ్స్ కూడా అలాగే ఉంటాయి ఆయన వచ్చి వేరే పార్టీ పెట్టుకుని కాంగ్రెస్ పార్టీని మొత్తం అటు ట్రాన్స్ఫర్ చేసుకుని ఆయన ఇండిపెండెంట్గా సొంత పార్టీ పెట్టుకుని మొట్టమొదటిసారి ఏమో ఆల్మోస్ట్ దగ్గరికి వచ్చాడు మొట్టమొదటి పన్నెండులో జరిగింది ఎలక్షన్ అప్పుడైతే రెండు వేల పన్నెండు బై ఎలక్షన్స్ మనం ఎక్కడ ఎగ్గింది నరసాపురం రామచంద్రపురం తప్ప అన్ని సీట్లు ఆయన గెలిచాడు ఇంకో విచిత్రం ఏంటంటే కాంగ్రెస్కి తెలుగుదేశంకి కలిపొచ్చిన ఓట్ల కన్నా ఆయనకి ఎక్కువ ఓట్లు వచ్చాయి రెండు వేల పన్నెండులో బయటకు వచ్చేసి పార్టీ పెట్టినప్పుడు ఎవరినైనా సరే ఓ టిక్కెట్ మార్చడం అంటే అది చాలా అతని మనసును ఒప్పించకుండా కన్విన్స్ చేసి మార్చడం అంటే చాలా కష్టమైన పని జగన్మోహన్ రెడ్డి గారు ఆ